హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు మనము మొబైల్ న్యూమరాలజీలో ఒక ముఖ్యమైన సంఘటన గురించి మాట్లాడుకోబోతున్నాం. అంటే ముఖ్యమైన విషయం. చాలామంది నాకు కామెంట్స్ రూపంలో కావచ్చు, వాట్సాప్లలో కూడా ఈ మధ్య కాలంలో మొబైల్ న్యూమరాలజీలో కొన్ని సందేహాలు, తర్వాత మొబైల్ నెంబర్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యాయి అయ్యాయో దాని గురించి కూడా చెప్పడం అనేది జరుగుతుంది అనమాట. ఎందుకంటే మొబైల్ numerology కావచ్చు, numerology కావచ్చు, ఏదైనా కూడా నేను ప్రతి సందర్భంలో ఒకే ఒక్క విషయం చెప్తున్నాను. ప్రతిదీ కూడా మనకి ఏ నెంబర్లు ఫాలో అవుతున్నాయి, అది గుడ్ బ్యాడ్ అనేటివి మన మీద ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తున్నాయి, దాన్ని బట్టి మాత్రమే మనం ఆ నెంబర్లని అనుసరించవలసి ఉంటుంది. numerology కావచ్చు, మొబైల్ numerology కావచ్చు, ఏ నెంబర్ అయినా కూడా దీనికంటూ ఒక ఫార్ములా అనేది ఉండదు. థియరీ వేరు, ప్రాక్టికల్ వేరు. ఎప్పుడైనా కూడా బాగా గుర్తుపెట్టుకోండి మీరు. సో మీరు బ్లైండ్గా ఎవరో ఏదో చెప్పారు కాబట్టి ఆ నెంబర్లు తీసుకోవడం ఓకే, తీసుకున్నా కూడా రీజనబుల్గా ఉండాలి. అదే పదివేలు ఇరవై వేలు పెట్టి తీసుకొని కూడా మీరు ఉంటున్న స్థితి కన్నా ఇంకా బ్యాడ్ ఇంపాక్ట్ పడి దాని మీద దానివల్ల నష్టపోవడం అంటే లాభం చెందక నష్టపోతే మాత్రం అది ఎవరికి? మీకే నష్టం, ఎవరికి నష్టం కాదు, మీకే నష్టం. కాబట్టి ఎటువంటి నెంబర్లు తీసుకోవాలి, ఎలాంటి నెంబర్లు తీసుకోవాలి అనేది కొందరు ఏం చేస్తున్నారంటే యూట్యూబ్లలో ఏదో చెప్పేశారని వాళ్ళకి వాళ్ళు బ్లైండ్గా కూడా తీసేసుకుంటున్నారు. తర్వాత స్ట్రగుల్ పడి తర్వాత మళ్ళీ కన్సల్ట్ కావడం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కూడా పర్సనల్ స్టడీ చేసేది ఉంటుంది. ఇప్పుడు మనం ఒక ఆస్ట్రాలజీ కావచ్చు, ఒక నెంబర్ గురించి మనం చెప్తాం, లేదా ఒక నక్షత్రం గురించి చెప్తాం. ఓవరాల్గా నక్షత్రం కొందరికి మ్యాచ్ కావచ్చు, కొందరికి మ్యాచ్ కాకపోవచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సేమ్ అదే నక్షత్రంలో మీరు పుట్టి ఉన్న కొన్ని క్వాలిటీస్ అంటే ఆ రోజు సంఘటనలు మీకు మ్యాచ్ కాకపోవచ్చు, లేక ఆ వారం యొక్క సంఘటనలు మీకు మ్యాచ్ కాకపోవచ్చు, లేకపోతే మ్యాచ్ అయినా కూడా తేడాలు అనేటివి చాలా ఎక్కువ విపరీతంగా ఉంటాయి. కాబట్టి ఇండివిజువాలిటీ వేరు, ఇది బాగుంది. ఇండివిజువాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకే చెందుతుంది. అంతేగాని ఈ so and so mobile number మీరు తీసుకుంటే కరోడ్పతి అయిపోతారు అని చెప్పేవాళ్ళు చాలా చెప్పొచ్చు. కానీ ఆ మాటలు విని మీరు కనుక తీసుకోవడం వల్ల నష్టపోయేది మీరే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఈ మధ్య కాలంలో ఓ అంటే నేను ఎవరికి వ్యక్తిగతంగా అయితే నేను చెప్పను, కానీ సబ్జెక్ట్ వెరీ జెన్యూన్.
కాబట్టి ఆ సబ్జెక్ట్ని మీ దగ్గర ఎంత స్కిల్స్ ఉన్నాయో దాన్ని చూపించండి. అంతేగాని జనాలు పిచ్చోళ్ళు కదా అని మీరు ఏది చెప్పినా నమ్ముతారు, వాళ్ళు ఏది చెప్పినా నడుస్తుంది అంటే అది కొంతవరకు మాత్రమే, కొన్ని రోజుల వరకు మాత్రమే నడుస్తుంది. ఎప్పటికైనా నిజం గెలవాల్సిందే, అది బాగా గుర్తుపెట్టుకోండి. ఈరోజు మార్కెట్లో మనం ట్రెండింగ్లో ఉండామని మనం అనుకోవచ్చు, కానీ అది డౌన్ఫాల్కి కూడా అతి త్వరలో డౌన్ఫాల్ కావడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే సబ్జెక్ట్ని బ్లేమ్ చేయడం అనేది జరుగుతుంది. సబ్జెక్ట్ is very genuine, నేను ప్రతిసారి ఇదే చెప్తాను. సో ఇప్పుడు ముఖ్యంగా నాకు అడుగుతున్న ప్రశ్న, సార్ చివరిలో ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంటే ఎలా ఉంటుంది? ఇది మేము పెట్టుకున్నాం కానీ మాకు ఎటువంటి రిజల్ట్ రాలేదు. క్వశ్చన్ వాళ్ళ దగ్గరనే ఉంది, ఆన్సర్ కూడా మీ దగ్గరనే ఉంది. సో కాబట్టి మీరు గుర్తుంచుకోండి, ఆ ఫోర్ ఫైవ్ సిక్స్ వల్ల బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయంటే నేనైతే నథింగ్ అని నేను చెప్తాను. ఎందుకంటే నేను ప్రతి సందర్భంలో నేను చెప్పాను దీని గురించి బ్రీఫ్గా, మొబైల్ numerology అంటే ఎలా ఉంటుంది, ఒక మొబైల్ నెంబర్ని మనం టోటల్ ఏ విధంగా చేయాలి, తర్వాత వాటిని పేర్స్ని ఏ విధంగా చేసుకోవాలి, ఒక్కొక్క పేరు మీ గురించి ఏం చెప్తుంది అనేది కూడా ఇంతవరకు నేను ఈ తెలుగు రాష్ట్రాల్లో ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు. నా తర్వాత అంటే నేను ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అది చూసుకొని చాలా మంది స్టార్ట్ చేయడం జరిగింది. నార్త్లో దీని గురించి కూడా ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. కానీ దీంట్లో కూడా ఏమవుతుందంటే ఎవరికి తోచినది వాళ్ళు వాళ్ళకి ఇష్టం అనుసారం చెప్పడం అనేది జరుగుతుంది. కానీ మనం క్యాలిక్యులేటెడ్గా ప్రతి ఒక్క పేరు, ఎందుకంటే మొబైల్ నెంబర్ ఎప్పటి నుంచో ఎవరో ఒకరు వాడుతూనే ఉంటారు. మీ యొక్క మొబైల్ నెంబర్ని మీరే స్పష్టంగా చూసుకోండి. తర్వాత ఏ విధంగా పేర్స్ చేసుకోవాలనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆ పేర్స్ని మనం ఏ విధంగా అంటే ఒక్కొక్క పేరు మీ గురించి ఏం చెప్తుంది, ఆ పర్సనల్గా మీకు సూటబుల్లా కాదా అనేది కూడా అక్కడ ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఒక మొబైల్ నెంబర్లో మినిమం మనకి నైన్ పేర్స్ అనేటివి వస్తాయి. ఆ నైన్ పేర్స్లో కనీసం ఒక ఫోర్ టు ఫైవ్ పేర్స్ అనేది మనకి మంచి పాజిటివ్ ఉంటే కనుక మిగిలిన పేర్స్ బాగా లేకపోయినా కొద్ది వరకు బ్యాలెన్స్ అనేది చేస్తుంది. సో అదే విధంగా మొబైల్ నెంబర్లు ఎటువంటి నెంబర్స్ రావడం వల్ల మీకు ప్రాబ్లం జరుగుతుంది, ఎటువంటి నెంబర్స్ ఉండకూడదు, ఎటువంటి నెంబర్స్ ఉండాలనే దాని గురించి చెప్పడం జరిగింది. తర్వాత జీరో యొక్క వాల్యూ ఎలా ఉంటుంది, దానిని ఏ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి, తర్వాత అది ఉన్న పొజిషన్ అంటే ఫిఫ్త్ అండ్ సిక్స్త్ పొజిషన్లో జీరో ఉండకూడదు, ఉంటే దాని యొక్క ప్రాబ్లమ్స్ ఏందనేది కూడా నా ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు అక్కడ వెళ్ళి దాన్ని స్పష్టంగా చూడడం వల్ల మీకు క్లారిటీ అనేది వస్తుంది. తర్వాత చివర్లో అంటే మనకి ఫస్ట్ స్టార్టింగ్ ఏ నెంబర్స్తో స్టార్ట్ అయితే బాగుంటుంది, అది డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, పర్సన్ని బట్టి, వారి యొక్క ప్రొఫెషన్ని బట్టి కూడా చేంజ్ అవుతుంది అనేది ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. తర్వాత అదే విధంగా చివరిలో మనకి డబల్ డిజిట్ కానీ త్రిబుల్ డిజిట్ కానీ వస్తే బాగుంటుంది. ఫ్యాన్సీ నెంబర్స్, ఒకవేళ మీరు కనుక ఫ్యాన్సీ నెంబర్స్ కనుక వెళ్ళాలి అనుకుంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఎలాంటి ఫ్యాన్సీ నెంబర్స్ తీసుకోవచ్చు అనేది కూడా మనం చెప్పడం జరిగింది. సో అది కూడా ఇండివిజువాలిటీలో మనకు మారిపోతుంది. ఎందుకంటే మనం స్టార్టింగ్ నెంబర్ దేంతో స్టార్ట్ కావాలి, తర్వాత ఎండింగ్లో ఎటువంటి నెంబర్స్ ఉండొచ్చా ఉండకపోవచ్చా అంటే ఇది మ్యాండేటరీ అయితే కాదు, కంపల్సరీ ఉండాలనే రూల్ అయితే ఇక్కడ లేదు. సో కాబట్టి కంపల్సరీ చివరిలో మనకి ఈ నాలుగు నెంబర్లు లేకపోతే ఐదు నెంబర్లే మన మీద ఇంపాక్ట్ చూపిస్తాయి అనుకుంటే మాత్రం అది పొరపాటు. ఎందుకంటే ఫస్ట్ టోటల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టోటల్ నెంబర్ మీకు సూటబుల్గా ఉందా లేదా అనేది ఒకటి. తర్వాత వచ్చేసి ఆ టోటల్ నెంబర్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మీ డెస్టినీ నెంబర్కి కావచ్చు, సూటబుల్గా ఉందా లేదా అనేది ఒకటి ఇంపార్టెంట్. తర్వాత వచ్చేసి మీ అది ఆ టోటల్ నెంబర్ మీ ప్రొఫెషన్కి కావచ్చు, మీ పర్సనల్ లైఫ్కి కావచ్చు, మీకు కెరియర్ పరంగా, హెల్త్ పరంగా, వెల్త్ పరంగా సూటబుల్గా ఉందా లేదా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత పేర్స్, మినిమం పేర్స్ త్రీ నుంచి ఫైవ్ వరకు, మూడు నుంచి ఐదు పేర్స్ కంపల్సరీ మీకు health, wealth and prosperity, career కొరకు, అన్ని గ్రోత్ కొరకు కూడా ఇది సూటబుల్గా ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే నవేడేస్ మొబైల్ మనం ఎక్కువగా వాడుతున్నాం కాబట్టి. సో చివర్లో ఫోర్ ఫైవ్ సిక్స్ దీన్ని ఇక్కడ చూడండి, మళ్ళీ మొబైల్ నెంబర్ని కూడా లోషో గ్రీడ్ని క్యాలిక్యులేట్ చేయడం అనేది చేస్తున్నారు. ఇది పొరపాటు. లోషో గ్రీడ్కి న్యూమరాలజీకి తర్వాత మొబైల్ న్యూమరాలజీకి ఎటువంటి సంబంధం అయితే లేదు. ఇక్కడ బాగా నేను ప్రతిసారి నేను చెప్తున్నా, loshu grid కూడా చైనాకు సంబంధించిన మన ఆస్ట్రాలజీ ఎలాగనో న్యూమరాలజీకి సంబంధం లేదు. అది ఒక ఆస్ట్రాలజీ అంటే చైనాకు సంబంధించిన ఆస్ట్రాలజీకి సంబంధించింది. మనకు రాశులు ఏ విధంగా ఉంటాయో పన్నెండు రాశులు, అక్కడ ఆ పన్నెండుని జంతువులను తీసుకోవడం అనేది జరిగిందనమాట. అంటే మేషరాశి తర్వాత వృషభ రాశులు అని మనం పన్నెండు రాశులు ఏ విధంగా తీసుకుంటామో అక్కడ పిల్లిని, కుక్కని, తర్వాత ఎలుకని, వీటిని అన్ని అన్ని పన్నెండు జంతువులని అక్కడ తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క యానిమల్ని అక్కడ క్యాలిక్యులేట్ చేయడం అనేది జరుగుతుంది. అదొక సమ్ డిఫరెంట్, కంప్లీట్గా డిఫరెంట్. అంతేగాని లోషో గ్రీడ్లో ఈ నెంబర్ మిస్సింగ్ నెంబర్ అయింది కాబట్టి ఆ మిస్సింగ్ అయిన నెంబర్ని మనం నైన్ ప్లానెట్స్ ఎప్పుడు కూడా ఒకే హౌస్లో ఉండడం వల్ల దానివల్ల ఇబ్బందులే తప్ప మంచి అయితే జరగదు. ఇది నేను ప్రతి సందర్భంలో చెప్పాను. కాబట్టి మీ యొక్క లోషు గ్రిడ్లో ఫోర్ ఫైవ్ సిక్స్ ఇది గోల్డెన్ లైన్, తర్వాత మళ్ళీ సిల్వర్ లైన్ కూడా ఉంది కదా టూ ఫైవ్ ఎయిట్, మళ్ళీ దాన్ని ఎందుకు చెప్పరు? సో కాబట్టి ఇది డిఫరెంట్. నేను ఆల్రెడీ చెప్పాను loshu grid గురించి కూడా నేను సబ్జెక్ట్ వేసి చెప్పడం జరిగింది. యాక్చువల్లీ అది చాలా డిఫరెంట్. దానిలో వచ్చేసి ఎయిట్ మెథడ్స్ అనేటివి ఉంటాయి. ఆ సిస్టమ్ని ఫాలో కావడం అది డిఫరెంట్ కాన్సెప్ట్. అంతేగాని మనం ఆ loshu grid వేసేసి మీది మిస్ అయిపోయింది ఫోర్ ఫైవ్ సిక్స్ మీ డేట్ ఆఫ్ బర్త్లో లేకపోతే ఈ ఈ మొబైల్ నెంబర్ తీసుకోవడం ద్వారా మీ మొబైల్ నెంబర్లో ఫోర్ ఫైవ్ సిక్స్ ఒకటే ఉండవు కదా.
టెన్ డిజిట్లో చాలా డిజిట్స్ ఉంటాయి. మళ్ళీ అప్పుడు ఫోర్ ఫైవ్ సిక్స్ తీసుకుంటే మీకు బెనిఫిట్ ఎలా అవుతుంది? అది ఆలోచించండి, మీరు ఆలోచించండి. కేవలం ఫోర్ ఫైవ్ సిక్స్ ఏ ఉండవు కదా టెన్ డిజిట్స్లో, ఆల్ జీరోస్ చివర్లో ఫోర్ ఫైవ్ సిక్స్ ఉండదు కదా. కాబట్టి ఆల్ నెంబర్స్ క్యాలిక్యులేషన్ కంపల్సరీ మొబైల్లో అదే టాలీ అవుతుంది మీ యొక్క మొబైల్ నెంబర్లో. దాని చివర్లో ఫోర్ ఫైవ్ సిక్స్ యొక్క ఇంపాక్ట్ మీ మీద ఎటువంటి ఇంపాక్ట్ చూపించదు. దీనివల్ల మీకు నష్టం తప్ప లాభం ఉండదు. ఇంకొకటి ఫోర్ ఫైవ్ సిక్స్ అని మీరు అనుకుంటున్నారు, మీకు సూటబుల్ మీ డేటా ఇటువంటి వాళ్ళు అంటే ఒకవేళ కనుక మీరు ఆల్రెడీ ఫోర్ ఫైవ్ తీసుకుని ఉంటే దీని యొక్క రిజల్ట్ పాజిటివ్ ఉన్నా కామెంట్ చేయండి కింద, నెగిటివ్ ఉన్నా కింద కామెంట్ చేయండి, మనం చేద్దాం రీసెర్చ్. ఎందుకంటే ఇది అందరికీ సూటబుల్ అయితే కాదు, నేను బాగా చెప్తున్నాను, ఇది అందరికీ సూటబుల్ కాదు. ఇంకొకటి ఫోర్ ఫైవ్ సిక్స్ వల్ల ఎటువంటి బెనిఫిట్ అయితే ఉండదు. మీ యొక్క టోటల్ అంటే ఆ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉండి మీకు ఆ టోటల్ కనుక మీకు ప్లస్ పాయింట్ అయింటే అక్కడ మీకు ఏమైనా కొద్దిగా బెనిఫిట్ కనబడి ఉండొచ్చు, కానీ కేవలం అన్ని ఆల్ నెంబర్స్ చివర్లో ఫోర్ ఫైవ్ సిక్స్ వల్ల స్పెసిఫిక్గా ఎటువంటి బెనిఫిట్ అయితే ఉండదు. దీనివల్ల మీకు నష్టం తప్ప లాభం ఎటువంటిది ఉండదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో కొన్ని నెంబర్లు కొందరికి షూట్ అయ్యాయి కాబట్టి అందరికి షూట్ అవుతాయి అనుకోవడం పెద్ద మూర్ఖత్వం, దీన్ని మించిన మూర్ఖత్వం ఇంకా వేరేది లేనే లేని ఈ ప్రపంచంలో. సో కాబట్టి అదే నెంబర్ మన వెహికల్ నెంబర్ కావచ్చు, మన డోర్ నెంబర్ కావచ్చు, మొబైల్ గిప్ కానీ అన్ని పెట్టుకుంటే అదంతా శుద్ధ దండగా. ఇది ఒక ట్రెండ్ అయిపోయింది ఇప్పుడు. ఎలా అయిపోయిందంటే మార్కెట్లో ఏదో ఒకటి కొత్త ధరం తీసుకురావాలి కాబట్టి, కొత్తగా ప్రచారం చేయాలి కాబట్టి వన్ బై వన్ ఇవన్నీ ట్రెండింగ్ నడుస్తున్నాయి. దీనివల్ల ఎటువంటి బెనిఫిట్స్ అయితే పర్సనల్గా అయితే లేవు, నేను ఖచ్చితంగా నేను చెప్తున్నాను. సో మీకు మీకు మీ ఇండివిజువాలిటీ నెంబరే మీకు ఎండ్ ఆఫ్ the టైంకి అది పర్మనెంట్, అదే అదే మీకు లక్కీ నెంబర్. ఒకవేళ యాంటీగా ఉంటే అదే యాంటీ నెంబర్ అవుతుంది, అంతే తప్పనిచ్చి మీకంటూ అంటే ఓవరాల్గా అందరికీ ఒకే నెంబర్ షూట్ అయితే కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. సో మీకు ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ గురించి అర్థం అయి ఉంటుంది అనుకుంటాను. ఒకవేళ అర్థం కాకుండా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ ఆల్రెడీ మీరు గనక చివర్లో ఫోర్ ఫైవ్ సిక్స్ గనక ఉండి ఉంటే మీకు ఎలాంటి రిజల్ట్ ఇచ్చింది, పాజిటివ్ ఇస్తే పాజిటివ్ అయినా చెప్పండి. ఎందుకంటే సమ్ రీజన్స్ ఉంటాయి. పాజిటివ్ ఇచ్చిందంటే నేను ఖచ్చితంగా చెప్తాను, ఆ టోటల్ నెంబర్ వల్ల మాత్రమే మీకు పాజిటివ్ ఇచ్చి ఉంటుంది అనేది అయితే ఖచ్చితంగా జరిగి ఉంటుంది. అంతేగాని రిమైనింగ్ మాత్రం ఖచ్చితంగా మీకు నైంటీ పర్సెంట్ నెగిటివ్ తప్ప ఎటువంటి బెనిఫిట్ అనేది ఉండదు. Normal number four five six కూడా ఒక నార్మల్ నెంబర్ కిందకే వస్తుంది తప్ప దానివల్ల స్పెషల్ దానివల్ల మీకు ఎటువంటి స్పెషల్ అట్రాక్షన్ కావచ్చు, స్పెషల్ బెనిఫిట్స్ మాత్రం దొరికి ఉండవు అనేది పక్కనే బల్లగుద్ది నేను చెప్పగలను. సో ఫోర్ ఫైవ్ సిక్స్ ఎవరైతే వాడుతున్నారో కింద కామెంట్ సెక్షన్ చేయండి. అసలు ఇంతకి ఫోర్ ఫైవ్ సిక్స్ తీసుకోవచ్చా లేదా అనేవాళ్ళు కూడా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి సబ్జెక్ట్స్ గురించి డీప్గా స్టడీ చేసి ప్రాక్టికల్గా మీ ముందుకు నేను తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇది కేవలం నేను సబ్జెక్ట్ ఓరియంటెడ్గానే చెప్తున్నాను తప్ప ఎటువంటి ఎవరికి నేను అగనిస్ట్ కాను, ఎవరికి ఇబ్బంది పెట్టాలని కాదు. ఎందుకంటే సబ్జెక్ట్ సబ్జెక్ట్ రూపంగానే ఇవ్వాలి, అంతేగాని మనం ఇష్టం వచ్చినట్లు ఏదో ట్రెండ్ కావాలి, ఏదో ఇది కావాలి అన్నట్లు మనం చేయడం వల్ల దానివల్ల బెనిఫిట్ కన్నా లాసే ఎక్కువ జరుగుతుంది. మనము ఒకరికి బెనిఫిట్ ఇచ్చే పొజిషన్లో ఉండాలి, కానీ లాస్ చేసి వాళ్ళ దగ్గర మనం సంపాదించుకొని లబ్ధి పొందడం అనేది చాలా మూర్ఖత్వం. ఆ అది ఎప్పటికైనా మనకి ప్రాబ్లమ్ని అయితే క్రియేట్ చేస్తుంది. సో మీకు అర్థమై ఉంటుంది. ఒకవేళ కనుక మీ మొబైల్ నెంబర్లో ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.